మధ్యతరగతి కుటుంబం, డిగ్రీ వరకే విద్యాభ్యాసం, చిన్న వయసులోనే వివాహం, ఆ వెంటనే కుటుంబ సమస్యలు. అయినా వ్యాపారం ప్రారంభించాలనే ఆలోచనతో ముందడుగేశారు. కుటుంబ పరిస్థితులు సహకరించకపోయినా ఆర్థిక పరిస్థితులు మెరుగయ్యాక సొంతంగా ఇంట్లోనే చిన్న పట్టుదారం పరిశ్రమను ప్రారంభించారు. ఆమె ఆలోచనలకు అనుగుణంగా అంచెలంచెలుగా ఎదిగిన వ్యాపారం కోట్ల టర్నోవర్ సాధించే స్థాయికి ఎదిగింది. దాంతోపాటు ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తున్నారు ఈ మహిళా వ్యాపారవేత్త. ఈ క్రమంలో అనేక ఒడిదుడుకులను సునాయాసంగా ఛేదించి తన ప్రతిభను నిరూపించుకొని ముందుకు సాగుతున్నారు. ఈమె పేరు గంజి అరుణ. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ స్వస్థలం. కుటుంబ పరిస్థితులతో డిగ్రీలోనే చదువుకు స్వస్తి చెప్పింది. అరుణకు రెండు వేల మూడులో శ్రీహరితో వివాహమైంది. చేనేత కుటుంబానికి చెందిన అత్తింటివారు మగ్గాలు నేసేవారు. కాగా పెళ్లైన కొన్నాళ్లకి శ్రీహరి తండ్రి మరణించారు. ఆ సమయంలో వారింట్లో వందకు పైగా పట్టు మగ్గాలుండేవి. వాటికి పెద్ద మొత్తంలో పట్టుదారం అవసరమయ్యేది. దాన్ని బెంగళూరు నుంచి తీసుకొచ్చేవారు. మిగిలింది బయట అమ్మేవారు. బెంగళూరు నుంచి కొనుగోలు చేసే పట్టుదారం కూడా నాణ్యంగా ఉండకపోవడంతో అరుణ సొంతంగా పట్టు పరిశ్రమను స్థాపించి దారం తయారు చేద్దామని భర్తకు సలహా ఇచ్చారు. దాంతో మొదట లక్ష రూపాయలతో ప్రారంభించినట్లు గంజి అరుణ చెబుతున్నారు.
మా అత్త వాళ్ళు, మా హస్బెండ్ వాళ్ళు చేనేత మొగ్గాలు మొగ్గాల పని వృత్తి చేసేవాళ్ళు. మా వారికి మొగ్గాల మీద ఇంట్రెస్ట్ కొంచెం లేక దారం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. దారం బెంగళూరు నుంచి కొనితేస్తే నాణ్యత రాదని మేమే సొంతంగా ఒక మా ఇంట్లోనే చిన్నగా స్టిచ్చింగ్ యూనిట్ ప్రారంభించినాం రెండు వేల మూడులో. దాని నుంచి డైలీ రెండు కేజీలు మూడు కేజీల వరకు దారం తీసేది. దాని తర్వాత కొంచెం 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 అట్లా పది కేజీలు ఇరవై కేజీలు ప్రొడక్షన్ ఎక్కువ చేసుకుంటూ వచ్చేది. దాన్ని సప్లై మొత్తము దీన్ని పోచంపల్లి, చౌటుప్పలు, ఎల్లంకి, సిరిపురం వాళ్ళకి మొగ్గం నేసే చేనేత కార్మికులకి వార్పు వెప్టు అమ్మేది.
అరుణ భర్త శ్రీహరి చిన్ననాటి నుంచి మగ్గం నేసేవారు. దీంతో ఆయనకు మగ్గాలపై, దారాలపై మంచి అవగాహన ఉండేది. వీరికి అవసరమయ్యే పట్టుదారాల పరిశ్రమలు అప్పట్లో జనగామలో తప్ప Telangana లో ఎక్కడా ఉండేవి కావు. పట్టుదారాలు తీసే పరిశ్రమలు లేవు. దాంతో తాము సొంతంగా పట్టుపురుగుల నుంచి పట్టు దారం తయారు చేస్తే బాగుంటుందని అనుకున్నారు. చేతిలో సరిపడినంత డబ్బు లేకపోవడంతో మూడు లక్షల రూపాయలకు పైగా అప్పు చేసి ఇంట్లోనే చిన్నగా ట్విస్టింగ్ యూనిట్ ను ప్రారంభించారు. ట్విస్టింగ్ యూనిట్ కు అవసరమైన ముడి సరుకును బెంగళూరు నుంచి తెచ్చి రోజుకు ఇరవై మూడు కేజీల పట్టు వార్పు తీసేవాళ్లు. చౌటుప్పల్కి దగ్గరలో ఉండటం, నాణ్యమైన దారం తక్కువ ధరకే ఇవ్వటంతో చుట్టుపక్కల వాళ్లంతా వచ్చి కొనుగోలు చేయడంతో అలా వ్యాపారాన్ని క్రమంగా పెంచుకుంటూ వెళ్లామని అరుణ చెబుతున్నారు.
నాణ్యతతో అరుణ దంపతులు తయారు చేసిన పట్టుదారానికి డిమాండ్ బాగా పెరిగింది. అనుకున్నట్లుగానే కొనుగోళ్లు అధిక స్థాయిలో జరిగాయి. దీంతో వ్యాపారాన్ని విస్తరించాలని భావించిన అరుణ తన భర్తతో కలిసి రెండు వేల పదహారులో చౌటుప్పల్లో ఎకరంన్నర స్థలంలో Krishna reeling and twisting unit పరిశ్రమను నిర్మించారు. దాంతో క్రమంగా పట్టుదారం ఉత్పత్తి పెరిగింది. అలా మొదట్లో రోజుకు ఇరవై మూడు కేజీలు మాత్రమే ఉత్పత్తయ్యే పట్టుదారం నేడు వంద కేజీల వరకు వస్తుంది. ఫలితంగా ఏడాదికి మూడు కోట్ల వరకు టర్నోవర్ సాధిస్తున్నట్లు గంజి అరుణ చెబుతున్నారు. అంతేనా, Krishna reeling and twisting unit లో అరవై మందికి పైగా ఉపాధి పొందుతున్నారు. అందులోనూ అధికంగా మహిళలే ఉండటం ప్రత్యేకం. ఈ ప్రయాణంలో అనేక ఒడిదుడుకులు ఎదురయ్యాయని వాటిని దాటుకుని ముందుకు వెళ్తున్నట్లు ఆమె చెబుతున్నారు.
మేము రెండు వేల మూడులో ఇది స్థాపించినప్పుడు మా దగ్గర పెట్టుబడి ఒక లక్ష రూపాయలు మాత్రమే ఉన్నది. తర్వాత మేము కొంచెం కొంచెం డైలీ ప్రొడక్షన్ పెంచుకుంటూ దీన్ని డెవలప్ చేసుకుంటూ ఆదాయం పెంచుకుంటూ మెల్లిమెల్లిగా రెండు వేల పదహారులో యూనిట్ స్టార్ట్ చేసినాం కృష్ణా రీలింగ్. తర్వాత అరవై డెబ్బై కేజీల ప్రొడక్షను. మళ్ళీ ఆ తర్వాత మాకు బ్యాంకు కూడా సహకారం చేసింది, ఒకసారి కార్పొరేషన్, ఒకసారి పంజాబ్. దానివల్ల మేము టర్న్ ఓవర్ కూడా ఇప్పుడు కోటి రూపాయల దాకా టర్న్ ఓవర్ చేస్తున్నాం.
అరుణ భర్త శ్రీహరి పదో తరగతి వరకే చదువుకున్నారు. భార్య అరుణ మొదట వ్యాపారం చేద్దామంటే శ్రీహరి ఆలోచనలో పడ్డారు. మన వల్ల అవుతుందా అని సంకోచించారు. అప్పుడు అరుణ ధైర్యంగా ముందడుగు వేసి వ్యాపారంలోకి రావడంతో ఇంత పెద్ద సంస్థను నిర్వహిస్తున్నామని శ్రీహరి చెబుతున్నాడు. నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడలేదని చెబుతున్నారు. తమ ప్రయత్నానికి అనుగుణంగా బ్యాంకులు కూడా సబ్సిడీ ఇచ్చాయంటున్నారు. దీంతో పాటు మిషనరీకి సెరికల్చర్ శాఖ రాయితీ ఇచ్చినట్లు చెబుతున్నారు.
కుల వృత్తిని ఎంచుకొని చేనేత వృత్తిలో కొనసాగించుకోవడం జరిగింది. తర్వాత ఆ చేనేత వృత్తి నేను ఇరవై సంవత్సరాల దాకా చేనేత వృత్తే కొనసాగించుకున్నాను. తర్వాత రెండు వేల మూడులో ఈ పట్టుదారం సంబంధించిన ట్విస్టింగ్ మొదటగా మేము స్థాపించడం జరిగింది. స్థాపించిన తర్వాత కొంచెం మంచి మాకు ఒక రిజల్ట్ వచ్చింది. దానివల్ల ఇంకా ఉత్సాహంగా చిన్న చిన్న అంచెలంచెలుగా అంచెలంచెలుగా పెంచుకుంటూ ప్రొడక్షన్ని పెంచుకుంటూ పోయినాము.
మహిళలు వంటింటికే పరిమితం కాకుండా అన్ని రంగాల్లో రాణించాలని అరుణ సూచిస్తున్నారు. తాను ఒకవైపు వ్యాపారం, మరోవైపు పిల్లలు, కుటుంబ బాధ్యతలు అన్నింటినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నట్లు చెబుతున్నారు అరుణ. తనకొచ్చిన ఆలోచనతో ఓవైపు కుటుంబ వృత్తిని కొనసాగిస్తున్న అరుణ మరోవైపు మహిళా వ్యాపారవేత్తగాను రాణిస్తున్నారు. కుటుంబ బాధ్యతలు, పరిశ్రమ నిర్వహణను సమన్వయంతో నిర్వహిస్తున్నారు. పరిశ్రమ ద్వారా అరవై మందికి పైగా ఉపాధి కల్పిస్తూ వారు ఆర్థికంగా నిలదొక్కునేలా చేయూత అందిస్తున్నారు.